రైట్, విజయవాడలో సింగ్ నగర్ గురించి తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. కానీ సింగ్ నగర్ లో ఈ రోజు ఒక ఫ్లోర్ వరకు ఇళ్లు మునిగిపోయాయంటేనే అర్థం చేసుకోవచ్చు పరిస్థితులు ఎంత ఘోరంగా ఉన్నాయి. ఇక విజయవాడ యనమల కుదురు నుంచి మా ప్రతినిధి శివకుమార్ కూడా మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు. శివకుమార్, విజయవాడలో గత 50 ఏళ్లలో ఎన్నడూ చూడని పరిస్థితి, బహుశా మీరు కూడా ఎప్పుడు చూసుండరు. వర్షాలప్పుడు మనం రిపోర్టింగ్ చేస్తూ ఉంటాం, కానీ అసలు విజయవాడలో ఈ రోజు మునిగిపోని ప్రాంతాలంటూ అసలు ఏమైనా ఉన్నాయా? వేళ్ల మీద లెక్క పెట్టేంతైనా ఉన్నాయా?
ఖచ్చితంగా మీరు చెప్పినట్లుగా గత కొన్నేళ్లుగా చూస్తే కనుక ఇటువంటి వర్షాలు వచ్చినటువంటి సందర్భాలు కానీ, ఇలా ఈ విధంగా వరద ఇళ్లలోకి వచ్చి చేరినటువంటి సందర్భాలు చాలా తక్కువగా చూసాం. చాలా ఏళ్ల తర్వాత ఇలాంటి వర్షాలు కురిసాయని చెప్పని అందరూ చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. ప్రస్తుతం యనమల కుదురులో కూడా కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఏరియా మొత్తం కూడా జల దిగ్బంధంలో చిక్కుకుంది. ఈ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వారిని అందరూ కూడా అధికారులు అయితే సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా వాటర్ అనేది ఏ విధంగా వచ్చేసిందో ప్రస్తుతం మనం చూడొచ్చు. ఇప్పటి వరకు ప్రకాశం బ్యారేజ్ నుంచి దగ్గర దగ్గర 9 లక్షల క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్న నేపథ్యంలో దిగువ ప్రాంతంలో ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఉన్నాయో ఆ లోతట్టు ప్రాంతాలు మొత్తం కూడా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. ప్రస్తుతం రెస్క్యూ ఆపరేషన్ చేపట్టి వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తూ ఉన్నారు. ప్రస్తుతం ఒక నివాసం చూడొచ్చు, ఏ విధంగా వాటర్ అనేది నివాసంలోకి వచ్చేసిందో చూడొచ్చు. ఇదంతా కూడా ఒక ఫస్ట్ ఫ్లోర్. ఇది ఈ ఫస్ట్ ఫ్లోర్లో కూడా ప్రస్తుతం నా మోకాళ్ళ లోతులోకైతే నీళ్లు వచ్చేసినటువంటి పరిస్థితి. ఇంట్లో ఉన్నటువంటి వారందరూ కూడా వాళ్ళ యొక్క సామాన్లను కాపాడుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనం ఆ ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితిని కూడా చూడొచ్చు. ఒకవైపు మనం చుట్టూతా చూస్తే సుమారు ఇల్లు సగం మునిగిపోయినటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. అయితే ఈ నివాసంలో ఒక రకంగా చెప్పాలంటే ఇది ఎత్తుగా ఉన్నప్పటికీ కూడా బిల్డింగు, కానీ 3 అడుగుల మేర అయితే వాటర్ మొత్తం కూడా నివాసంలోకి వచ్చేసింది. ఇంట్లో ఉన్నటువంటి సామాగ్రిని కాపాడుకునేందుకు ఇంటి ఉన్నటువంటి ఎన్ని అన్ని కాదు, అంచెలంచెలుగా అయితే వరద అనేది పెరుగుతూ వస్తుంది.
సో అది విజయవాడలో దాదాపుగా గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్న ఇళ్లన్నిట్లోకి కూడా పూర్తి స్థాయిలో నీళ్లు వచ్చేసిన పరిస్థితి. బయటికి వెళ్ళలేక, లోపలుండలేక సామాన్లన్నీ నీటి పాలైపోతుంటే విలవిల్లాడిపోతున్నారు ఆ ప్రాంత ప్రజలు. సో అది విజయవాడ.